Mytri Media news channel కు స్వాగతం.
మాజీ మంత్రి పోచారం శ్రీనివాస్ రెడ్డిపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫైర్. పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ నియోజకవర్గ ప్రజానీకాన్ని గందరగోళం సృష్టిస్తున్నారన్నారని మండిపడ్డారు. బాన్సువాడ నియోజకవర్గంలోని అనుచరగణాన్ని నియోజకవర్గ ప్రజానీకాన్ని వెర్రి వాళ్లను చేస్తూ మీడియా మిత్రులను అగౌరవపరుస్తూ నాటకాలు ఆడుతున్నారన్నారు. ద్వితీయ శ్రేణులు తాము ఏ పార్టీలో ఉన్నామో వారికే తెలియక అయోమయంలో కొట్టుమిట్టడుతున్నారన్నారు. గత 2023 ఎన్నికల్లో పోచారం శ్రీనివాస్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే 3 నెలలోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరి రాష్ట్ర వ్యవసాయ సలహాదారునిగా ప్రభుత్వ నామినేట్ పోస్ట్ తీసుకుని తన కోసం కష్టపడ్డ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులను మోసం చేసి కష్టకాలంలో ఉన్న పార్టీని కేసీఆర్ని నమ్మకద్రోహం చేసి వెళ్లిపోయారన్నారు. ఈ రోజు కొందరు ద్వితీయ శ్రేణి నాయకులు మేము మా సారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నడని చెప్పి చెప్పడం దయ్యాలు వేదాలు వల్లించడమే అన్నారు. దమ్ము ధైర్యం ఉంటే తిమ్మాపూర్ వెంకటేశ్వర స్వామి మందిరానికి రావలసిందిగా కోరుతున్నాము. దిని స్వీకరించి మా బాన్సువాడ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బాన్సువాడ మాజీ శాసనసభ్యులు బాజీరెడ్డి గోవర్ధన్ ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కు వస్తారు. మీ నాయకుడు తడి బట్టలతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అని చెప్పే దమ్ము మీకు మీ నాయకునికి ఉందా? ఆయన నమ్మినటువంటి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్పగలరా అని ప్రశ్నించారు. బాన్సువాడ అభివృద్ధి కొరకు ఎన్ని నిధులు తీసుకుని వచ్చాడో నియోజకవర్గ ప్రజలకు జవాబు చెప్పవలసిన అవసరం ఉంది, అది ఆయన చేయగలరు అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొచి గణేష్, టీఆర్ఎస్వి మాజీ కార్యదర్శి ఎర్రవటి సాయి బాబా, గాండ్ల కృష్ణ మొగులయ్య, రమేష్ యాదవ్, చాకలి మహేష్, చాకలి సాయిలు, లక్ష్మణ్, నిషాక్ నగేష్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, గత 3-4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలని దృష్టిలో ఉంచుకొని మీ ద్వారా మాట్లాడడం జరుగుతూ ఉన్నది. గత 2 రోజుల కింద ప్రభుత్వం ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, షాదీ ముబారక్ చెక్కులు కానీ పంపిణీ కార్యక్రమంలో గౌరవ బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు నేను టెక్నికల్గా నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దానికి మా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాన్సువాడ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారు తనదైన శైలిలో జవాబు ఇవ్వడం జరిగింది. నిన్నగాక మొన్న కొంతమంది వాళ్ళకు మరి ఏ విధంగా మేము వాళ్ళని ఏమనాలని కూడా, ఏ విధంగా వాళ్ళని సంబోధించాలని చెప్పేసి మా నోటికి కూడా రావడం లేదు. అసలు మీరు మనుషులా? అసలు మీరు మనుషులుగా వ్యవహరిస్తా ఉన్నారా? బాన్సువాడ శాసనసభ్యునిగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచి తదంతరం 2 నెలల 3 నెలల్లోనే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే కాంగ్రెస్ నయవంచన ఒక చిల్లర 420 సీఎం సమక్షంలో నీ ఇంటికి పిలిపించుకొని కండువా కప్పుకున్న మాట వాస్తవమా కాదా? ఈ భజనగాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్ళు ఏమంటారు? మా సారు బీఆర్ఎస్లోనే ఉన్నారు. మీకు సిగ్గు శరం ఉంటే, మీకు సిగ్గు శరం చీము నెత్తురుంటే, మీ పక్కనే ఒక మైనార్టీ నాయకుడు ఉన్నాడు, జిల్లా ప్రెసిడెంట్ కలెక్ భాయ్. ఆయన ఏ నాయకుడు? కాంగ్రెస్ నాయకుడా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడా? సరే, మీరు బీఆర్ఎస్ నాయకు, మీ సార్ బీఆర్ఎస్లో ఉంటే మరి నిన్న ప్రెస్ మీట్లో మీరు మాలాగా కండువలు ఎందుకు కప్పుకోలేదని అడుగుతున్నాం. మాలాగా మీరు కండువలు ఎందుకు కప్పుకొని ప్రెస్ మీట్ చేయలేదో అని మేము అడుగుతా ఉన్నాం. జనాలు చూస్తా ఉన్నారు. ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు మాటలు మారుస్తే ఇలా బాన్సువాడ పట్టణంలో మీ కామెంట్లు విని, మీ ప్రెస్ మీట్ విని చీదరించుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. మీ మీద ఎంతో కొంత గౌరవం ఉండే బాన్సువాడ ప్రజానీకానికి ఆ గౌరవాన్ని కూడా ఈరోజు మట్టిలో కలిపేసుకుంటున్నారు. మీరు మీ ఇజ్జత్ మీరే తీసుకుంటున్నారు.
రాండి. మీ నాయకుడు బీఆర్ఎస్లోనే ఉంటే, మీ నాయకుడు బీఆర్ఎస్లో ఉంటే, మీ నాయకుడు నమ్మినటువంటి తిమ్మాపూర్ వెంకటేశ్వర స్వామి సాక్షిగా మా గౌరవనీయులు పెద్దలు మా బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మేము పిలుచుకొస్తాం. ఇక్కడ ఉన్నటువంటి మా మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్ గారిని పిలుస్తాం. మేము ఇక్కడ ఉన్నటువంటి మా బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం, కాన్స్టిట్యున్సీలో ఎంత క్యాడర్ ఉందో మా బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం తీసుకొని మేము తిమ్మాపూరు వెంకటేశ్వర స్వామి గుడి వద్దకు వస్తాం. మీరు మీ నాయకుడిని తడి బట్టలతోటి ఆ తిమ్మాపూర్ వెంకటేశ్వర స్వామి సాక్షిగా తడి బట్టలతోటి ప్రమాణం చేయమని అడుగుతా ఉన్నా. సిగ్గు లేవా మీకు? మాట్లాడడానికి సిగ్గు లేవా? ఇవాళ జూబ్లీ హిల్స్ ఎలక్షన్, జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అక్కడ జరిగేటటువంటి పరిణామాలను చూసి, అక్కడ గులాబీ జెండా ఎగురుతోంది కాబట్టి, అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి మా సునీతమ్మ గెలుస్తుంది కాబట్టి మేము బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పుకుంటున్నారా? ఏ విధంగా చెప్పుకుంటున్నారు మీరు? మీ నాయకుని కుమారుడేమో భాస్కర్ రెడ్డి మా నాయకుల మీద తీవ్రమైన విమర్శలు చేశాడు కాంగ్రెస్ కండువా కప్పుకొని. మీరేమో ఇవాళ చిలక పలుకులు పలుకుతూ మా నాయకుడు బీఆర్ఎస్ ఉన్నాడంటే, ఇక్కడ ఉన్నటువంటి బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని మీరు పిచ్చోళ్ళని చేస్తుర్రా, లేదా మీరే పిచ్చి పట్టి ఆ విధంగా మాట్లాడుతున్నారా? ఒక్కసారి ఆత్మవిమర్శనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. యావత్ తెలంగాణ ప్రజానీకం నీ నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి కండువ కప్పుకున్న నాడు యావత్ తెలంగాణ ప్రజానీకం చూసింది. ఇవాళ సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, మీకు సిగ్గు అనిపిస్తలేదని అడుగుతున్నా. మీ పక్కనే ఉన్నటువంటి నారా సురేష్ గారు ఏఎంసీ మార్కెట్ కమిటీ చైర్మన్ కదా, ఆయన ఏ పార్టీలో ఉండి గత ఎన్నికల్లో 2023 ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి అయినా ప్రచారం చేసిండు, ఏ అభ్యర్థికి ప్రచారం చేసిండు? ఆనాడు కాంగ్రెస్ బీఫామ్ మీద ఇక్కడ పనిచేసినటువంటి ఏనుగు రవీందర్ రెడ్డి ద్వారానే కదా ఆయన ఇక్కడ ప్రచారం చేసింది. ఆయన కూడా ఉన్నాడు కదా పక్కన. మా కలేక్ బైక్ అడుగుతా ఉన్నాను నేను ఇవాళ, మా కలేక్ బైక్ అడుగుతా ఉన్నా, అన్నా నీ అటువంటి వ్యక్తులు కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు కదా మీరు. ఇవాళ వాళ్ళ సరసన నువ్వు కూసుండి నీ విలువను దిగజారుకున్నట్టే కదా కలేక్ బై.
వాళ్ళు బీఆర్ఎస్ అంటారు, నువ్వు కాంగ్రెస్ వ్యక్తివి, కరుగట్టిన కాంగ్రెస్ వ్యక్తివి, ఏ విధంగా నీకు మనసు ఒప్పింది వాళ్ళ ప్రెస్ మీట్లో కూర్చోవడానికి? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకో విషయం మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నా. ఇక్కడ బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులారా, ఇకనైనా కళ్ళు తెరవండి అని అడుగుతున్నా. ఎందుకంటే ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు ఇక్కడ ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి అనుచర గణం, పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబం ఇలా ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు వాళ్ళ అనుచర గణంతో ఏదేదో పిచ్చి పట్టినట్టు మాట్లాడిస్తా ఉన్నారు. మీరన్నా అడగండి, అయ్యా మరి మీరు బీఆర్ఎస్ఆ కాంగ్రెసా? మేమైతే జెండాలు 10 ఏళ్ళు జెండాలు మోసినాం, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పనిచేసినాం. మరి ఆ రోజు కూడా మీకోసమే కదా మేము వ్యతిరేకంగా పనిచేసింది. మర్రా ఈరోజు మేము ఎవరి కోసం వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పేసి కరుడు కట్టిన కాంగ్రెస్ నాయకులు అడగాల్సిన అవసరం ఉంది, నిలదీయాల్సిన అవసరం ఉంది. ఆలోచన చేయండి. మీరు ఈరోజు ఆ నాయకుని పట్టిన ఉండేది రంగులు మార్చినటువంటి నాయకుని మీద నాయకుని కట్టినా మీ వెనుకన్నా మీరు ఉండేది. ఎడ్డు పచ్చగా ఉంటే అక్కడ మేయడానికి వచ్చేటటువంటి వ్యక్తి ఎంబటినా మీరు ఉండేది. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని మీ ద్వారా మేము కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులకు విజ్ఞప్తి చేస్తాం.